Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు మా గార్డెన్లో చెట్టుకు కాసిన వంకాయలు, నోరూరిస్తున్న వంకాయలు. ఈరోజు ఈ వంకాయలతో మంచి రెసిపీ చేసుకుందాము. ముందుగా వంకాయలను నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వంకాయలో ఇలా సాల్ట్ పట్టించాలి. ఇలా సాల్ట్ పట్టించటం వల్ల వంకాయ లోపల కలరు మారదు, చేదు రాదు. ఇలా పట్టించుకున్న వంకాయలను ఆయిల్ వేసి బాండీలో ఉడికే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన వంకాయలను పక్కన ఉంచుకొని ఇప్పుడు ఉల్లికారము రెడీ చేసుకుందాము. ఇప్పుడు మరలా అదే బాండీలో జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకోవాలి. పోపు బాగా వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మగ్గిన ఉల్లిపాయల్లో రుచికి సరిపడా సాల్టు, కారము, ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లికారము రెడీ అయింది. ఈ ఉల్లికారంలో ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయలను వేసుకొని కలుపుకోవాలి. ఉల్లికారము మొత్తం పట్టే వరకు కలుపుకొని చివరగా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. వంకాయ ఉల్లికారము రెడీ. నోరూరించే కమ్మ కమ్మని వంకాయ ఉల్లికారము వేడివేడి అన్నంతో తింటుంటే ఆ మజానే వేరు ఫ్రెండ్స్.